విశాఖకు చెందిన యువ ఫోటోగ్రాఫర్ సాయి హత్య కేసును పోలీసులు ఛేదించారు. విలువైన కెమెరా కోసమే నిందితులు ఈ దారుణానికి ఒడిగట్టినట్లు దర్యాప్తులో తేలింది. కేసు వివరాలను విశాఖ సీపీ రవిశంకర్ వెల్లడించారు. విశాఖ నగరంలోని మధురవాడలోని బక్కన్నపాలెం ప్రాంతానికి చెందిన 23 సంవత్సరాల పోతిన సాయికుమార్ వృత్తిరీత్యా ఫోటోగ్రాఫర్. పెళ్లి వేడుకలకు ఫోటోలు, వీడియోలు తీస్తుంటాడు. ఆన్లైన్ ద్వారా బుకింగులు తీసుకుని దూర ప్రాంతాలకు ఈవెంట్లకు వెళ్తుంటాడు. ఈ క్రమంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం ప్రాంతానికి చెందిన ఇద్దరు యువకులు ఫోటోషూట్ ఉందని ఫోన్ చేసి రమ్మన్నారు. దీంతో ఫిబ్రవరి 26న సాయికుమార్ తన వద్ద ఉన్న కెమెరా సామాగ్రి తీసుకుని రావులపాలెం వెళ్తున్నట్లు తల్లిదండ్రులకు చెప్పి బయలుదేరాడు. విశాఖపట్నం నుండి రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ చేరుకున్న తర్వాత ఇద్దరు యువకులు కారులో వచ్చి సాయిని తీసుకెళ్లారు. పథకం ప్రకారం రావులపాలెం సమీపంలో వెళ్లిన తర్వాత చంపేశారు. ఆ తర్వాత మృతదేహాన్ని కడియపులంకలో పూడ్చిపెట్టారు. అనంతరం కెమెరా సామగ్రిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు. 3 రోజులు గడిచినా కుమారుడు ఇంటికి రాకపోవడంతో ఆందోళనకు గురైన తల్లిదండ్రులు గత నెల 29న విశాఖలో పిఎంపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు.
బక్కన్నపాలెం వాస్తవ్యుడు పోతిన శ్రీనివాసరావు అబ్బాయి, వాళ్ళ నాన్నగారు అనకూడదు ఆటో కార్మికుడు అయినా కూడా వాళ్ళ అబ్బాయికి ప్రోత్సాహం ఇస్తూ, అలాగే వాళ్ళ మేనమామ బంకా సింగు అనే సప్లయర్స్ అని ఆయన కూడా ఒక ధనరూపం అవని సపోర్ట్ అవని ఏదో రకంగా ఇస్తూ వాళ్ళు ఒక అంతటి వాడిని చేస్తూ దగ్గర దగ్గర ఒక 7-8 సంవత్సరాల నుంచి ఫోటోషూట్ ప్రొఫెషన్లో ఆయన వర్క్ చేస్తూ ఉన్నాడు. విధి ధర్మం ప్రకారంగా సోమవారం నైటు సోమవారం వెళ్ళడం జరిగింది. అక్కడికి 26వ తారీఖుని ఒక ఆయన ఫోన్ చేస్తే ఈవెంట్ ఉంది, ఒక 15 రోజులు మీ దగ్గర ఉన్న కెమెరాస్ అన్ని పట్టుకొని రా అని చెప్పి చెప్పడం జరిగింది. ఈయనేమో అనకూడదు మరి వృత్తి ధర్మం ప్రకారంగా ఆయన ఫోన్ చేశారు కదా వెళ్దామని చెప్పి వెళ్ళడం జరిగింది. అలాగని వెళ్తూ కూడా నాకు ఫోన్ ఎప్పుడైనా సరే నా ఫోన్ అవ్వకపోతే ఈ అబ్బాయి ఆ అవతల ఆయన ఫోన్ చేయండి అమ్మని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ పేరెంట్స్కి ఆ నెంబర్ ఇవ్వడం జరిగింది. తర్వాత సోమవారం తర్వాత మా మరుసటి రోజు మంగళవారం వీళ్ళ పేరెంట్స్ ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అవ్వడం జరిగింది. ఇది ఒకటే కాదు, ఇది వరకు 10-15 రోజులు వెళ్ళడము రావడము ఏదో ఈవెంట్లు చేసుకుంటూ ఆయన కుటుంబ పోషణ జరుగుతూ ఉండేది అనమాట. కానీ అనుకోకుండా ఇది జరిగిందనమాట. జరిగిన తర్వాత వీళ్ళకి అనుమానం వచ్చి మరుసటి రోజు ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో మిగతా ఆయన ఫోన్ చేస్తే ఆయనది కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో 27వ తారీఖున 28వ తారీఖున మన పిఎంపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మిస్సింగ్ అని చెప్పి.
మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు సాయి ఫోన్ కాల్ డేటా ఆధారంగా కడియంకు చెందిన షణ్ముఖ తేజను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించారు. కెమెరా కోసమే మూలస్థానం గ్రామానికి చెందిన మరో వ్యక్తితో కలిసి సాయిని హత్య చేసినట్లు నిందితుడు అంగీకరించాడు. మృతదేహాన్ని కడియపులంకలో పూడ్చి పెట్టినట్లు చెప్పడంతో ఆదివారం వెలికితీశారు. 10 లక్షలు విలువైన కెమెరా కోసమే ఫోటోగ్రాఫర్ను హత్య చేశారని అన్ని ఆధారాలు సేకరించి ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసినట్లు సిపి తెలిపారు.